రాజమండ్రి రూరల్ కాతేరు సుబ్బారావు పేటలో ప్రజలకు త్రాగునీటి సమస్య పరిష్కరించాలని సిపిఐ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేశారు. రాజమండ్రి రూరల్ కాతేరు పంచాయతీ సుబ్బారావుపేట తాడికట్ల వారి వీధిలో అనేక సమస్యలు పేరుకుపోయి ఉన్నాయని, వెంటనే ఆ సమస్యలను పరిష్కరించి వారికి న్యాయం చేయాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో కాతేరు సచివాలయం వద్ద సుమారు గంటపాటు ధర్నా నిర్వహించారు. అనంతరం సచివాలయం కార్యదర్శి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపక్క మధు మాట్లాడుతూ గత రెండు నెలలుగా మంచినీరు లేక ప్రజలు విలవిల్లాడుతున్నారని ఆయన తెలిపారు. డ్రైనేజీ సౌకర్యం కూడా లేకపోవడంతో మురికి నీరు రోడ్డు మీద ప్రవహిస్తుందని ఆయన అన్నారు. మంచినీరు పైపులు వేసి రెండు నెలలు కావస్తున్నా ఇప్పటికీ మంచినీరు రాలేదని అన్నారు. దోమకాటు వల్ల విషజ్వరాలతో చిన్న పిల్లలతో సహా వృద్ధులందరూ ఆసుపత్రి పాలవుతున్నారని ఆయన తెలిపారు. చెత్త తీసుకువెళ్లే వాహనాలు కూడా రావడం లేదని ఆయన మండిపడ్డారు. ప్రజల చేత ఇంటి పన్నులు, కుళాయి పన్నులు కట్టించుకోవడమే తప్ప కనీసం వారికి మౌలిక సదుపాయాలు కల్పించడంలో పంచాయతీ ఘోరంగా విఫలం చెందుతుందని ఆయన అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, నగర కమిటీ సభ్యులు K Srinivas, P Lavanya, Chintalapudi Sunil, P Trimurthulu, T Nageswararao, స్థానిక నాయకులు సావిత్రి, వెంకటలక్ష్మి, శ్రీదేవి, వరలక్ష్మి, సూర్యకుమారి, లక్ష్మీ పాపాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
తాడిగట్ల వారి వీధిలో డ్రైనేజీ తాడిగట్ల వారి వీధి డ్రైనేజీ
తాడికట్ల వారి వీధిలో శుభ్రం డ్రైనేజీలు, చెత్త వెహికల్లు, చెత్త వెహికల్లు, మంచినీళ్ళు, మంచినీళ్ళు, చెత్త వెహికల్లు, చెత్త వెహికల్లు, మంచినీళ్ళు, మంచినీళ్ళు, డ్రైనేజీలు, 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 మంచినీళ్ళు, మంచినీళ్ళు, చెత్త వెహికల్లు.
తీయాలి. రాజమండ్రి రూరల్ కాతేరు పంచాయతీ తాడిగట్ల వారి వీధి సుబ్బారావుపేటలో సుమారు అరవై కుటుంబాలు జీవిస్తున్నారు. ఈ అరవై కుటుంబాల పరిస్థితి ఈరోజు ఎలా ఉందంటే భయం భయంతో జీవిస్తున్నారు, బతుకులు ఈడుస్తున్నారు. ఎందుకంటే ముందు కనీసం ఎండ ఉంది, కానీ తాగడానికి నీరు లేదు అక్కడ. ఇది మళ్ళీ గోదావరి పక్కనే ఉంది. మా మేడెక్కి చూస్తే గోదావరి కనపడుతుంది, కానీ తాగడానికి మాత్రం మంచినీరు రావట్లేదు. పైపులు వేశారు, అవి ఎందుకు వేశారో అర్థం కావట్లేదు. సరే, సాయంత్రం ఐదు అవుతే చల్లటి గాలి కోసం, వీస్తున్న గాలి కోసం బయట కూర్చుందామంటే కుసుక్ కుసుక్ అని దోమలు కుట్టేస్తుంది. ఇంట్లో ఉండలా ఉక్కబట్టేస్తుంది, బయట ఉందామంటే దోమలు, రాత్రి అయితే మరీ ఘోరం. ఈ మనం అయితే లోపల తప్పించెళ్తున్నాం, చిన్నపిల్లల పాపం బయట ఆడుకుంటున్నారు, కుడుతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. ఈ విష జ్వరాలతో వైద్యం చేయించుకోలేక ప్రజలు అల్లాడిపోతున్నారు. చాలా దారుణమైన పరిస్థితి నెలకొని ఉంది ఈ వీధిలో, సుబ్బారావుపేటలో ఉన్న ఈ తాడికట్ల వారి వీధిలో. డ్రైనేజీలు తీయట్లేదు, చెత్తకుండే చెత్త బండ్లు రావట్లేదు. ఎందుకు రావట్లేదురా అంటే అవన్నీ పాడైపోయినాడు. మరి పన్ను ఎందుకు మీరు కట్టించుకుంటున్నారు?